కూకట్పల్లిలో జరిగినటువంటి renu agarwal హత్య కేసులో మిస్టరీ వీడింది. ఈ హత్య కేసులో నిందితులుగా ఉన్నటువంటి వారిని జార్ఖండ్లో పోలీసులు అరెస్ట్ చేసి తెలంగాణకి తరలిస్తున్న నేపథ్యంలో ఈ హత్య కేసులో మూడో వ్యక్తి ప్రమేయం కూడా ఉంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో ఆ మూడో వ్యక్తి ఎవరు అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం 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 కూకట్పల్లిలో జరిగినటువంటి renu agarwal హత్య కేసులో మిస్టరీ వీడింది.
నమస్తే.
నిందితులను అయితే జార్ఖండ్లో పోలీసులు అరెస్ట్ చేసి తెలంగాణకు తరలిస్తూ ఉన్నారు. ఆ హత్య కేసులో మూడో వ్యక్తి ప్రమేయం కూడా ఉంది అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ ఆ మూడో వ్యక్తి ఎవరు, ఆయన ప్రమేయం ఏంటి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఈ గేటెడ్ కమ్యూనిటీలో జరిగింది ఇది. ఈ renu agarwal ఎవరు అసలు అంటే స్టీలు ఇండస్ట్రీ ఉన్న ఆయన వైఫ్.
ఓకే.
ఇదే ఫ్యామిలీలో ఇంకొక బ్రదర్ కూడా ఇంకొక లెవెన్త్ ఫ్లోర్లో ఉంటారు. ఆయన కూడా ఆయన దగ్గర జార్ఖండ్ నుంచి వచ్చిన ఒక ఏజెన్సీ ద్వారా పెట్టుకున్న ఒక పని అబ్బాయి ఉన్నాడు.
అవును. ఓకే.
ఈ అబ్బాయి ఏం చెప్పాడు అంటే, నాకు తెలిసిన అబ్బాయి ఉన్నాడు అక్కడ, ఆ అబ్బాయిని పెట్టుకుంటారా అని చెప్పి అతను అడగటము, లేదు అనుకుంటే ఏజెన్సీయే సరఫరా చేసిందో తెలియదు కానీ ఏదైనా కానీ వీళ్ళిద్దరికీ పరిచయం ఉంది. ఈ ఈ ఫస్ట్ తొమ్మిది నెలల నుంచి చేస్తున్న అబ్బాయికి ఇప్పుడు కొత్తగా ఒక నెల అయ్యింది అతను వచ్చి.
ఓకే.
ఇతను వచ్చాడు. వచ్చి ఇంట్లో పనులు చేస్తూ ఉంటే ఇంట్లో ఏమి ఎక్కడ పెడతారు, ఏముంటాయి, ఏంటి బంగారం ఎక్కడుంటుంది, డబ్బులు ఎక్కడుంటాయి అన్నీ తెలుసు కాబట్టి ఏం చేశారు, వీళ్ళిద్దరికి ఒక ఆలోచన వచ్చింది.
ఓకే.
ఎట్లయినా సరే మనము డబ్బు సంపాదించాలి. ఈ డబ్బు సంపాదించడం ఎందుకు అంటే వాళ్ళు ఈ ఆన్లైన్ బెట్టింగ్స్, క్రికెట్ బెట్టింగ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నాడంట. అతనికి ఇతనికి ఒక అండర్స్టాండింగ్ వచ్చింది, మనం కలిసి చేద్దాం, ఒక్కళ్ళైతే చేయడానికి భయం వేస్తుంది, అందుకని చెప్పి ధైర్యం చేసి వీ ఇద్దరే కాకుండా వీళ్ళిద్దరికి ఇంకొక తలకాయ కూడా ఉంది అని చెప్పి ముగ్గురున్నారని ఇప్పుడు బయటకు వచ్చింది.
ఓ, మూడో వ్యక్తి కూడా ఉన్నాడు అయితే.
మూడో వ్యక్తి కూడా ఉన్నాడని. అయితే ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వీళ్ళు ఎంత పకడ్బందీగా ప్లాన్ వేసుకున్నారు అంటే, వీళ్ళు భర్తలు లంచ్ తీసుకొని వెళ్ళిపోయి పగలు ఇంటికి రారు ఎట్టి పరిస్థితుల్లో. సాయంకాలం ఐదు గంటల లోపు అసలు వాళ్ళకి అసలు వైఫ్తో మాట్లాడడానికి కూడా, కాంటాక్ట్ చేయడానికి కూడా తీరుకుండనంత పని ఉంటుంది ఇండస్ట్రీలో.
ఓకే.
అందుకని ఏంటి, రోజు మాదిరిగానే వాళ్ళు ఐదు గంటలకి కాల్ చేశారు. కాల్ చేస్తే ఆమె ఫోన్ ఎన్నిసార్లు చూసినా లిఫ్ట్ చేయట్లా. లిఫ్ట్ చేయకపోతే అతను ఏమైపోయింది అని చెప్పి ఇంటికి వస్తే ఇంటికి డోరు క్లోజ్ చేసింది. క్లోజ్ చేసి ఉంటే ఇంకా డోరు పగలగొట్టి చూస్తే చూడగానే చనిపోయింది అనేది చూడగానే అర్థమయ్యే పరిస్థితిలో ఆ డెడ్ బాడీ ఉంది. ఆ పోయిన బ్లడ్ కానీ ఆ గాయాలు చూడగానే ఈమె అసలు ప్రాణాలతో ఉండి ఉండదు అనిపించేలాగా అని చెప్పి టీవీలో చెప్తా ఉన్నారు. అయితే ఏం చేసి ఉండొచ్చు, ఎవరు చేసి ఉండొచ్చు అంటే సీసీ కెమెరాలు చెప్పేస్తాయి కదా. వీళ్ళిద్దరే లిఫ్ట్లో వచ్చారు, ఈ ఈ ఇంట్లోకి లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు బయటకు వచ్చింది లిఫ్ట్లో బయటకు వచ్చారా లేదా అనేది అది చెప్పట్లేదు. బహుశా నేను అనుకోవటం ఏదైనా ఇంకొక అంటే బ్యాక్ సైడ్ నుంచి ఏమన్నా వెళ్ళడానికి డక్టు అట్లాంటి దాని నుంచి వెళ్ళొచ్చేమో, ఎలా వెళ్ళారో తెలియదు కానీ అది చూపించలేదు. అయితే వీళ్ళు ఏం చేశారు, లోపల ఈమెను చంపేసిన తర్వాత చంపటం కూడా వంటగదిలో వస్తువులతోనే, వాళ్ళు ఏమి ఆయుధాలు పట్టుకురాలా, కత్తి, కుక్కరు, ప్రెషర్ కుక్కరు వీటితోటి ఆమెని ఆ ప్రెషర్ కుక్కర్ తోటి నెత్తి మీద ఒకటి వేశారట. వేస్తే ఇంకా ఆమె అన్కాన్షియస్ అయిపోయింది.
మేడం, గేటెడ్ కమ్యూనిటీ అంటే పక్కన ఫ్లాట్ వాళ్ళు కూడా ఉంటారు. అంటే ఆవిడ వీళ్ళు హత్య చేస్తున్నా ఎందుకు ప్రతిఘటించలేకపోయింది, ఎందుకు అరవలేకపోయింది అంటారు?
అంటే ఇప్పుడు వీళ్ళు ఎవరో తెలియని మనుషులు కాదు, రోజు వాళ్ళ ఇంట్లో పనిచేసే అబ్బాయే కదా, ఆమె అందుకని వాళ్ళని అనుమానించలేకపోయింది.
అవును. అంటే మొదటిసారి కుక్కర్ మూతతో తల మీద బాదినప్పుడైనా పెద్దగా అరిచి ఉండాలి కదా అని చాలామంది అనుమానం.
ఆవిడ అంటే బహుశా ఏం జరుగుతుంది అంటే ఇట్లాంటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు అటు తిరిగి ఉన్నారనుకోండి, వీళ్ళు వెనక నుంచి వచ్చి నెత్తి మీద ఒకటి వేసారనుకోండి, ఇప్పుడు కొంతమందికి వెంటనే స్పృహ పోతుంది, కొంతమంది ఆ దెబ్బ సరిగా తగలలేదనుకోండి, వాళ్ళప్పుడు అసలు వెనక్కి తిరిగి చూసి, పైగా ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే ఒకవేళ వీళ్ళు కుక్కర్ తీసుకొని వచ్చి ఆమె దగ్గరికి తీసుకొస్తున్నారు అంటే దాని గురించి ఏదైనా మాట్లాడడానికి తీసుకొస్తున్నారు అనుకుంటుందేమో కానీ కొడతానికి తీసుకొస్తారని అనుకోదు కదా.
ఓకే.
వాళ్ళు చేయడం చేయడమే అటాకింగ్ మోడ్లోకి వెళ్ళి చేసేశారు. ఇంకా ఆమె మళ్ళీ మాట్లాడటానికి అవకాశం లేకుండా చేసేశారు.
ఓకే.
ఇది ఒక రకంగా ఏంటంటే ఈ ఇలాంటి దోపిడీలు ఇవన్నీ చెయ్యాలి అనుకున్న వాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళు నోరెత్తే పరిస్థితి ఉంది అంటే దొరికిపోతాం, నోరెత్తకుండానే చెయ్యాలి. ఆ విధంగా చేసి ఉండటం వల్ల, పైగా ఇవాళ ఏంటి అపార్ట్మెంట్లు అయ్యేసరికి ఎవరికి వాళ్ళు తలుపులు వేసుకుని ఉంటారు. ఈ ఇంట్లో నుంచి పక్కింట్లోకి ఈ మీదన్నా కొద్ది గొప్ప అరిస్తే కూడా ఏం టీవీ సౌండ్ అనుకుంటారు. ఇప్పుడు టీవీలో హారర్ మూవీస్లో సౌండ్లు ఎట్లా ఉంటాయి, ఇంతకంటే దా మా మనుషులు అరిగి అరిసింది నిజానికి అరిసిన దానికంటే కూడా ఎక్కువ ఉంటాయి కదా సౌండ్ ఎఫెక్ట్స్ తోటి.
ఓకే.
ఇప్పుడు పైగా ఇంకోటి ఏం చేస్తున్నారు అంటే ఈ టీవీకి సౌండ్ సిస్టమ్ కనెక్ట్ చేసి పెట్టుకుంటున్నారు.
అవును, ఊఫర్స్ ఉంటాయి.
ఇప్పుడు ఏ ఇంట్లో ఉన్నా ఇంకా అసలు బయటికి ఏమైనా వినిపించినా కానీ మనుషులు మాట్లాడుకున్నా టీవీ మాట్లాడినట్టు ఉంటుంది తప్పితే మనుషులు మాట్లాడినట్టు ఉండదు. ఇంకా ఇలా రకరకాల కారణాలండి. ఏది ఏమైనా సరే అత్యంత సెక్యూరిటీ ఉంటుంది, రక్షణ ఉంటుంది అనుకున్న గేటెడ్ కమ్యూనిటీల్లోనే ఇలా జరిగింది అంటే అది గేటెడ్ కమ్యూనిటీ తప్పు కాదు. ఇప్పుడు దొంగలు వీళ్ళింటికి దొంగ మార్గాల ద్వారా వచ్చి చేస్తే అది వా సెక్యూరిటీ లోపం అవుతుంది. కానీ వీళ్ళు పెట్టుకున్న పని వాళ్ళే ఇలా చేశారు అనేసరికి మనకి ఇక్కడ ఏం అర్థమవుతుంది? మన పక్కనున్న మనుషులు సరైన వాళ్ళు కాకపోతే మనకు రక్షణ ఉండదు. ఎక్కడున్నా అంతరిక్షంలో ఉన్నా జరగవచ్చు, అంతే కదా.
అవును.
ఇప్పుడు నీ పక్కన ఉన్నవాడే నీకు శత్రువు అయినప్పుడు నిన్ను నువ్వు ఎలా రక్షించుకుంటావు? ఇప్పుడు వీళ్ళ ధైర్యం ఏంటి? మన ఇంట్లో పనివాడు ఇలా చేస్తాడని ఎలా అనుకుంటాము?
ఎగ్జాక్ట్లీ.
అదే కదా అనుకునేది. ఏం పైగా ఇంకొకటి ఏంటి అంటే ఈ గేటెడ్ కమ్యూనిటీలు వచ్చిన తర్వాత ఇంట్లో డబ్బులు బంగారం ఇంట్లో పెట్టుకుంటున్నారు, సెక్యూరిటీ ఉంటుందని.
ఓకే. కానీ గేటెడ్ కమ్యూనిటీల్లో అంటే యజమానులు పర్మిషన్ ఇస్తే తప్పితే పరాయి వ్యక్తి లోపలికి రావడానికి లేదు. అంటే ఒక వ్యక్తి అంటే ఆ ఇంట్లో పనిచేసేటువంటి వ్యక్తే, మరి అతని సో
రెండో అబ్బాయి ఎవరు? ఇప్పుడు renu agarwal మరిది కానీ బావగారు కానీ ఆ లెవెన్త్ ఫ్లోర్ ఇంకో ఫ్లోర్లో ఉండే వాళ్ళ పని అబ్బాయి.
సో ఈజీ యాక్సెస్ ఉందంటారు ఇద్దరికి.
ఈజీ యాక్సెస్ ఉంది ఇద్దరికి, ఇద్దరు పని వాళ్ళకి అక్కడ అక్కడ యాక్సెస్ ఈజీగా దొరికింది. అదే వీళ్ళు బయట వాళ్ళు అయ్యుండి వీళ్ళల్లో పని చేయని వాళ్ళు అయితే మనము గేటెడ్ కమ్యూనిటీ గురించి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అంటారు. ఇప్పుడు ఒక్కవేళ గేటెడ్ కమ్యూనిటీల్లో పనిచేయని వాళ్ళు కూడా బయట నుంచి వచ్చి ఏదో రిపేర్ చేసే వాళ్ళ మాదిరిగా వచ్చి, టెలిఫోన్ రిపేర్ చేసే వాళ్ళ మాదిరిగా వచ్చి చేశారనుకోండి, ఏం చేస్తాం చెప్పండి? ఇప్పుడు అతడు సినిమాలో వాడు టెలిఫోన్ రిపేర్ చేయడానికి కదా వస్తాడు, వచ్చి మొత్తం రికార్డ్ చేసుకొని బయటికి వెళ్తాడు కదా. మనం ఏదో సినిమాలోలే అనుకుంటాం, కానీ బయట కూడా జరిగేది అట్లాగే జరుగుతుంది.
ఓకే.
ఏది ఏమైనా ఇక్కడ చూడాల్సింది ఏంటంటే మనం ఈ ఒక్క హత్యను వీళ్ళింట్లో పనిచేసే పనోళ్ళే చేశారు అనే దాని గురించి మాట్లాడుకునే దానికన్నా మనం ఇంకొంచెం బయటికి వెళ్ళి ఒక బ్రాడర్ వేలో ఆలోచిస్తే అసలు ఇలాంటి ఈ దొంగతనాలు, ఈ దారుణాలు ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి అనేది మనకు అర్థమవుతుంది. ఇవాళ మన ప్రపంచం మొత్తం మీద కూడా పేదవాళ్ళకి ధనికులకి మధ్యలో అంతరం పెరిగిపోతుంది అని చెప్పి ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఇప్పుడు పేదవాడు మరింత పేదవాడు అవుతున్నాడు, ధనవంతుడు మరింత ధనవంతుడు అవుతున్నాడు. మళ్ళీ ఆ ధనవంతుల్లో కూడా అతి తక్కువ మంది అతి ఎక్కువ ధనవంతులు అవుతున్నారు. ఇప్పుడు చూడండి, ఇదివరకు పనులు ఇళ్లల్లో పనులు చేసేవాళ్ళు వాళ్ళ ప్రైవేట్ లైఫ్ని దగ్గరగా చూసే అవకాశం ఉండేది కాదు. ఇప్పుడు ఈ గేటెడ్ కమ్యూనిటీలో ఈ అపార్ట్మెంట్ లోపల పనిచేయడానికి ఉన్నాడు ఈ అబ్బాయి. ఈ అబ్బాయికి అసలు ఆ ఇంట్లో అణు అణువు తెలుస్తుంది.
ఓకే.
తెలిసినప్పుడు అమ్మో వీళ్ళు ఇన్ని డబ్బులు సంపాదించుకుంటున్నారా, మనమేమో కుటుంబాల్ని, తల్లిదండ్రుల్ని, సొంత ఊరిని అన్నిటినీ వదిలేసి వచ్చి మనము నెలకి పదిహేను వేలకో పదహారు వేలకో మనం ఉద్యోగం చేస్తున్నామా, వీళ్ళు అవసరమైతే చొక్కాలకి గుండీలు కూడా పెట్టించుకుంటున్నారు, ఇంత పని చేయించుకుంటున్నారు, మన చేత కాళ్ళు నొక్కించుకుంటున్నారు, అన్ని పనులు బా అదేంటి బాత్రూమ్ క్లీనింగ్ దగ్గర నుంచి వంటల దగ్గర నుంచి అన్ని పనులు మనతో చేయించుకుంటున్నారు, కానీ మనకు దక్కేది ఇంత అనే ఒక ఫీలింగ్ ఒకటి ఈ మధ్యకాలంలో పెరిగిపోతుంది. ఇంకొకటి ఏం జరుగుతుంది అంటే ఈ సోషల్ మీడియా ప్రభావం ఒకటి, ఈ సెల్ ఫోను అందుబాటులో ఉండటం వల్ల తాహతు లేని వాళ్ళు కూడా పేకాటలాడటం, ఫోన్లో ఆన్లైన్ బెట్టింగ్స్, క్రికెట్ బెట్టింగ్స్కి బాగా వ్యసనపరులు అయిపోతున్నారు.
ఓకే.
ఎంత వ్యసనపరులు అంటే ఐదవ తరగతి చదువుకోని వాళ్ళు కూడా, నాకు తెలిసిన వాళ్ళు చాలామంది యంగ్ పిల్లలు ఈ ఫోన్ రాకముందు వాళ్ళ పని విధానం ఎలా ఉంది, ఈ ఫోన్ వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ ఆలోచన విధానం ఎలా మారిపోయింది అనడానికి నా నాకు చాలా బెస్ట్ ఎగ్జాంపుల్స్ నా దగ్గర బాగా తెలిసిన వా పని వాళ్ళకు సంబంధించిన ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఒకప్పుడు చక్కగా తండ్రి తాగుబోతైతే ఈ కొడుకు ఈ కుటుంబాన్ని నిలబెట్టేలాగా తయారయ్యే పిల్లోడు కాస్త వీడికి ఏమనిపిస్తుంది, నేను ఎన్నాళ్ళు కష్టపడినా ఇంతేనా అంటే తల్లికి సహాయకారిగా ఉన్నన్ని రోజులు వాడి అవసరాలు లిమిటెడ్ డబ్బుతోటి. కానీ వాడికి పెళ్ళంటూ అయ్యి వాడికి ఒక కుటుంబం వచ్చి వాడికి భార్య పిల్లలు వచ్చిన తర్వాత వాడికి వాడి డబ్బులు సరిపోవట్లా. అందుకని ఏం చేస్తున్నాడు, ఈ ఫోన్లో ఈ ఆన్లైన్ బెట్టింగ్స్, క్రికెట్ బెట్టింగ్స్ ఆడుతున్నాడు. వీడు ఏదైతే అప్పులు ఏనా కొద్ది గొప్ప అప్పులుంటే అప్పులు తీర్చుకుందాం అనుకుని చేసే పని వీడిని మరింత అప్పులు ఊబిలోకి దించేస్తుంది ఈ ఫోను.
ఓకే.
దీనివల్ల ఏం చేస్తున్నాడు అని అంటే, అందరూ అలా చేస్తారని నేను అనను, కానీ అవకాశం దొరికిన చోట మోసం చెయ్యొచ్చు, దోపిడీ చెయ్యొచ్చు, దొంగతనం చెయ్యొచ్చు, ఏంటి చేస్తే ఏంటి. పైగా రాజకీయ వీడి చుట్టూ మళ్ళీ పైగా ఈ సోషల్ మీడియా మూలాన రాజకీయ నాయకులను చూస్తున్నారు. వాళ్ళ స్థాయిలో వాళ్ళ బస్తీ లీడర్లని వాళ్ళు చూస్తారు. ఈ బస్తీ లీడర్ అనేవాడు ఒకప్పుడు వీళ్ళల్లో ఒక మనిషిగా ఉన్నవాడు కాస్త వీడు రాజకీయాల్లో చేరిన తర్వాత ఎట్లా డబ్బులు సంపాదించుకున్నాడు, ఇవన్నీ చూస్తున్నారు. అంటే ఎవరికి వాళ్ళకి ఏమైపోయింది అంటే డబ్బు అనేది చాలా చాలా అవసరమైన విషయము అనేది అర్థమైపోయింది. అర్థమైపోయి ఈ డబ్బును సంపాదించడానికి మనం ఏం చేసినా పర్వాలేదు, పైగా దొరకము అనే ఒక పిచ్చి కాన్ఫిడెన్స్ ఒకటి. ఇప్పుడు చూడండి, ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఎక్కడున్నారో పట్టుకోగలిగారు. ఇంకా వాళ్ళు చేసిన దానికి ఏంటి ఉపయోగం?
ఇప్పుడు జైలుకి వెళ్ళి కూర్చుంటారు. ఈ జైలుకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఇంకో నాలుగు నేర్చుకుని వస్తారు తొందరగా బయటకు. అంటే ఇది హత్యానేరం కాబట్టి అంత తొందరగా బయటికి రాలేరు అనుకోండి, బాగా ప్రూఫ్స్ కనిపిస్తున్నాయి కాబట్టి ఈ కేసు త్వరగానే తేలుతుంది. పైగా డబ్బులున్న వాళ్ళ కేసు అంటే కొంచెం ఫాస్ట్గానే తేలుస్తాయి కాబట్టి మన కోర్టులు, వీళ్ళు జైలుకు పోతారు.
Renu Agarwal హత్య కేసులో మూడో వ్యక్తి ఉన్నారనేటువంటి వార్తలు వస్తున్నాయి కదా, ఆ మూడో వ్యక్తి ఎవరు
అంటే వీళ్ళకి బయట నుంచి ఇప్పుడు వాళ్ళకి ప్లానింగు, ధైర్యం చెప్పేవాళ్ళు, అలాగే వీళ్ళని ఎక్కడికి వెళ్ళిపోవాలి ఏంటి, పైగా ఇక్కడుండి దగ్గరుండి కొంచెం ఏం జరుగుతుంది వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఒక మనిషి ఉన్నారు అంటే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తారు. ఫస్ట్ ఇమ్మీడియట్గా చేసే పని ఏంటంటే వాళ్ళ ఫోన్లు ట్యాప్ చేస్తారు. ఫోన్లు ట్యాప్ చేస్తే వాళ్ళు ఎవరెవరితోటి కాంటాక్ట్లో ఉన్నారో తేలిపోతుంది. ఒకటికి నాలుగు సార్లు ఒక మనిషితోటి కాంటాక్ట్లో ఉన్నారనుకోండి, జరిగిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియకపోకర్లా, ఎందుకు మాట్లాడుతున్నారో అర్థమైపోతుంది కదా.
ఓకే.
అందుకని మూడో మూడో వ్యక్తి ప్రమేయం ఉంది, అతను కూడా అరెస్ట్ చేశాము అని ఒక వార్త వచ్చింది. ఉంటుంది, ఈ ఇద్దరే ధైర్యంగా చేస్తారని చెప్పలేము. వీళ్ళకి ఇంకొక మనిషి బయట నుంచి back side support, back end support ఇస్తారు అనేది వాస్తవం.
ఓకే.
అంటే వీళ్ళు ఏమనుకుంటారంటే వచ్చింది కలిసి పంచుకుందాం, ఒకరికొకళ్ళు తోడు అనుకుంటారు కదా. అలా జరిగింది. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఇవాళ సమాజంలో వేగంగా మారుతున్న పరిస్థితులను బట్టి రక్షణ అనేది కరువు అవుతుంది. ఈ రక్షణ ఇలా అంటే ఇంత రక్షణ లేకుండా పోవటానికి సంపదే మన మన సంపదే మనకు శత్రువు అవుతుందా, మన ప్రాణాలు తీస్తుందా అనే దానికి ఈ కేసు, ఈ కేసే కాదు చాలా కేసులు ఉన్నాయి ఇట్లాంటివి. ఇది ఇది ఒక తాజా ఉదాహరణ. అందుకని ఈ సంపదని చూపించుకోవటం ఉంది చూసారా, వల్గర్ డిస్ప్లే ఆఫ్ వెల్త్. ఈ పెళ్ళిళ్ళు పెద్ద పెద్దగా చేయడము, ఖరీదైన బట్టలు వేసుకోవడము, పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవడము, ఇవన్నీ ఏంటి అంటే మన సంపదని మనము బహిర్గతంగా చూపిస్తున్నాం.
ఓకే.
మరి సంపద ఉండేది ఎందుకు చెప్పండి? చూపించుకోవటానికే కదా. ఇది ఒక రకంగా ఈ ఈ చూపించుకోవటం, ఈ ఎగ్జిబిషనిజం చూసారా, దీనివల్ల కూడా సమాజంలో ఇలాంటి అంటే ఇలా తయారవ్వడం కరెక్ట్ అని కాదు నేను చెవ చెప్పదలుచుకుంది. ఎందుకు ఇలాంటి హంతకులు తయారవుతున్నారు, హంతక ముఠాలు ఎందుకు తయారవుతున్నాయి, ఈ దోపిడీలు దౌర్జన్యాలు ఎందుకు తయారవుతున్నాయి అంటే ఇది ఒక కారణం.
ఓకే.
అందుకని కొంచెం be careful.
Okay madam, thank you so much.
Thank you.